ఓకే సార్, ఇప్పుడు చాలా మంది అప్పులు చేస్తూ ఉంటారు. ఈ అప్పులు ఎక్కువగా చేయడం వల్ల వచ్చే సమస్యలు ఏంటి?
మంచి క్వశ్చన్ అడిగారండి. దీన్ని ఇన్సాల్వెన్స్ పిటిషన్ అంటాం.
ఓకే.
అంటే ఇన్సాల్వెంట్ అంటాం. అంటే మనం చూసాం, మీకు చెప్తాను. ఇప్పుడు మనకి చాలామంది ఈ మధ్య పేపర్లో చూస్తాం, అప్పులు ఎక్కువైపోయి అప్పులు ఎక్కువైపోయి కట్టలేని స్థితిలో చాలామంది సూసైడ్ చేసుకుంటారు.
అవును.
ఒక నేను ఒకటి చూశాను, ఆయన ఒక కలెక్టర్ గన్మ్యాను కలెక్టర్ గన్మ్యాను చాలా బాధపడ్డానండి. ఆ నైట్ అంతా ఏడ్చాను కూడా నేను. అతను కాల్చుకొని వాళ్ళ భార్యను కాల్చి ఇద్దరు పిల్లల్ని చంపేశాడండి. నాకు చాలా ఇప్పుడు చెప్తున్నా కూడా బాధ అనిపిస్తుంది. చిన్న పిల్లలండి, వాళ్ళు ఏం చేశారండి? ఆయన అలాంటి సందర్భంలో మానాంటి లాయర్ని కలిసి, సార్ మరి ఇట్లా నాకు అప్పులు, సరే ఆయన అప్పుల కోసం చనిపోయాడా అని మాకు తెలిసిందంట. నేను ఎప్పుడు చూడలేదు కదా, అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. కానీ దాంట్లో ఏంటంటే ఆయన కొంచెం అప్పులు ఎక్కువైనాయి, మానసిక ఒత్తిడి చనిపోయాడు అనేది మన పేపర్లో వచ్చింది, మనం చూసాం. వాస్తవం ఏం జరిగిందో మనకు తెలియదు. అలాంటి దాకా వెళ్ళొద్దు, అవసరం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ ఆన్లైన్ యాప్లు తెచ్చినాయి ఈ మధ్యకాలంలో. ఆన్లైన్ యాప్లు ఆన్లైన్ యాప్లు బెట్టింగ్స్. ఆ సినిమా డాన్సర్ ఎవరో పిల్లోడు, ఆ డాన్సర్ చనిపోయాడు కదా,
చ- చైతన్య కొరియోగ్రాఫర్.
ఆ కొరియోగ్రాఫర్ చైతన్య అనే పిల్లోడు చనిపోయాడు, అంతే చైతన్య. ఆయన అప్పులు ఎక్కువైపోయినా అంటే బెట్టింగా ఏదో అన్నారు, నాకు కూడా తెలియదు. ఆయన రీజన్ అదే, అప్పులు ఎక్కువై రీజన్ ఎక్కువైపోయిందని అతను ఏదో సూసైడ్ లెటర్ పెట్టి ఏదో చనిపోయాడు కదా, వీడియో కదా పెట్టి. అలాంటి ఎక్కువైనప్పుడు అసలు ముందు మనం ఏంటంటే మన ఇందాక చెప్పాం, మనం గత వీడియోలో కూడా చెప్పాం, తాతకు మించి అప్పులు చేయొద్దు. అది పెళ్లి విషయమైనా ఇంకో విషయమైనా ఇంకో విషయమైనా చేసుకుంటే ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయి. ఇప్పుడు నేను చెప్పేది కటువుగా ఉంటుంది, ఏంది ఈయన ఎలా చెప్తాడు, పెళ్లి సింపుల్గా చేసుకోమంటాడు అదేంటి అని అనుకోవచ్చు కాదంట్లో. ఆ టైంలో వాళ్ళకి బాధ అనిపించవచ్చు, కానీ అదే వాస్తవం. భవిష్యత్తులో ఏమవుతుందంటే అవి చివరికి మనం తలకమించి భారం అయిపోతుంది.
ఓకే.
సో అందుకనే ఏమిటంటే ఎవరైనా సరే తలకమించి అప్పులు అయిపోయి వాళ్ళ నెత్తిన అప్పులు బాగా ఎక్కువైపోయి కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు ఎలాంటి సూసైడ్లు కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా చేయొద్దు. జీవితంలో ఏంటంటే ఇన్సాల్వెన్స్ పిటిషన్ ఐపీ అంటాం. సో ఇన్సాల్వెన్స్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, అది మీరు వేసుకో సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో కానీ జిల్లా కోర్టులో కానీ వేసుకోవచ్చు. ఉదాహరణకు మీ దగ్గర మీకు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు అప్పు అయింది, మీరు ఒక రూపాయి కూడా మీరు కట్టలేని స్థితిలో ఉన్నారు.
ఓకే.
అలా నేను అప్పులు ఎగ్గొట్టమని నేను అన్నాం, అప్పులు ఎగ్గొట్టమని అన్నాం.
ఓకే.
ఎందుకు అంటే అప్పులు తీసుకుంటాం ఎలాగో ఇవ్వడం కూడా మన బాధ్యత. ఆ సందర్భంలో మీరు అప్పులు ఇచ్చేటప్పుడు ప్రెజర్ ఎక్కువ అవుతుంది. అంటే ఇప్పుడు అప్పు ఇచ్చినోడే ఇవ్వరా ఇస్తావా చేస్తావా అని కూర్చుంటాడు. ఆ సందర్భంలో మీకు టైం కావాలి, ఒక one year two years time కావాలి మళ్ళీ తిరిగి మీరు రికవర్ అవ్వడం కోసం. ఆ లోపల దానికోసం మీరు ఇన్సాల్వెన్స్ పిటిషన్ వేసుకోండి. వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా గ్యాప్ వస్తుంది మీకు, వన్ ఇయర్ టూ ఇయర్స్ అట్లా గ్యాప్ వచ్చింది. ఈ లోపల మీరు నిజాయితీగా ఉండి, నేను అదే చెప్తాను, నిజాయితీగా ఉండి మళ్ళీ మీరు రికవర్ అయిపోయి లైఫ్లో రికవర్ అయిపోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పులు కట్టేయండి, మీకు ఆ బాధ లేదు. అంతే తప్ప దానికి మీరు ఇంకో రకంగా సెకండ్ థాట్తో సూసైడ్ చేసుకుంటారు కానీ ఇంకోటి చేసుకుంటారు కానీ అవి చేసుకోవద్దు. తర్వాత మీకు ఒకవేళ కంపెనీ ఉందనుకోండి, ఉదాహరణకు మనం కంపెనీ పెట్టాడు ఒక ఆయన, ఆ కంపెనీలు కూడా అప్పు అప్పుల పాలైంది అనుకోండి, మాట వస్తుంది. నేనే ఒక కంపెనీ స్టార్ట్అప్ చేశాను, ఒక పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి పెట్టాను, నా వల్ల కావట్లేదు, నడిపించలేదు, అప్పుడు ఎన్సీఎల్టీకి వెళ్ళిపోవచ్చు.
నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఉంది, అది కూడా మేము చేస్తాం, ఆ కేసులు కూడా మేము చేస్తాం, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎన్సెల్టీ నేషనల్ లా ట్రిబ్యునల్ ఉంది, దాంట్లో మీరు మనం ఫైల్ చేసుకుని అయ్యా మాకు రావాల్సింది ఎంత ఎంత అని అన్నప్పుడు దానికి సంబంధించి ఆ కంపెనీ లా ట్రిబ్యునల్కి సంబంధించి కూడా మనం వెళ్ళొచ్చు. సో ఇట్లా ఇన్సాల్వెన్సీకి సంబంధించిన రూల్స్ చాలా ఉన్నాయి, ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. కాబట్టి ఏంటంటే తొందరపాటు చర్యలు తీసుకొని మీరు ఆ తొందరగా ఏదన్నా వేరే వేరే సెకండ్ థాట్కి వెళ్తే ఏం కాదండి. ఇప్పుడు ఎలాగో మీరు చెడ్డ పేరు ఎలాగో వస్తుంది, తర్వాత భవిష్యత్తులో మనం ఏదైనా ఉంటే బతికి సాధించాలి కానీ చనిపోయి ఏం సాధిస్తాం. సో అందుకంటే ఉంది లీగల్గా తెలుసుకోండి ఏ విషయానైనా. ఇప్పుడు జనరల్గా ఏం ఆలోచిస్తారు, మేము మా దగ్గరకు వస్తుంటారు చాలామంది, ఆయన కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొంటాడు, లాయర్కి ఐదు వేలు ఇవ్వడానికి అల్లాడిపోతాడు.
ఓకే.
తర్వాత ఏమవుద్ది, ఏముంది లాయర్కి ఐదు వేలు ఇవ్వటం ఎందుకు అంటాడు, కొంటాడు. తర్వాత తర్వాత అన్ని లిటిగేషన్లు అవుతాయి. తర్వాత ఏడ్చుకుంటే మళ్ళీ మా దగ్గరకు వస్తాడు సార్ అని. అలాగే మీరు ఇట్లా ఐపీ పెట్టి బాధపడకుండా ఒక లాయర్ని కన్సల్ట్ అవ్వండి, ఒక కన్సల్టేషన్ ఫీజు పే చేయండి, మీ దగ్గర ఉన్న లాయర్ని కలవండి, ఏం జరుగుతుంది సార్ ఏంటి కల్ తెలుసుకోండి. తెలుసుకొని ఒక రూపాయి అటు ఇటు పెట్టుకొని మీరు వేసుకోండి. అప్పుడు మీకు ఏదైనా రిలాక్సేషన్ వస్తుంది తప్ప తొందరపడి సూసైడ్ చేసుకోవటం, లేకపోతే ఎదురు వాళ్ళని చంపి మీరు చచ్చిపోవటం అలాంటి అయితే వద్దండి నా నా యొక్క మనవి.